హాయ్ అండి, చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి ఏంటంటే ఈ బ్లౌజ్ అనేది పెద్దవాళ్ళదండి. అంటే ఒక మినిమం ఒక సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అన్నా ఉంటారు వీళ్ళు. అయితే వీళ్ళకి ఏంటంటే క్రాస్ కటింగ్ అండి, ఇది స్ట్రైట్ కటింగ్ అయితే కాదు. ఆమెకి ఏంటంటే మనకి స్ట్రైట్ కటింగ్ అయితే అస్సలు నచ్చదు, క్రాస్ కటింగే పెట్టమన్నారు. ఈ క్రాస్ కటింగ్లో కూడా ఎలా ఉంటుందో చూడండి. ఇప్పుడు నేనైతే ముందైతే మనం ఇక్కడ హ్యాండ్స్ తీసుకోనికైతే ఫస్ట్ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అంత హెచ్చు తగ్గులు లేకుండా ఇలా క్లాత్ అనేది కట్ చేసుకోవాలి. తర్వాత ఒక లైన్ హాఫ్ ఇంచుకి ఇలా వేసుకుంటే మనకు ఇక్కడ పైపింగ్ వేసినాను కాబట్టి హాఫ్ ఇంచ్ తీసుకున్నాను. పట్టీ అయితే మనం వన్ ఇంచ్ తీసుకోవాలి. తర్వాత ఇక్కడ చూడండి, ఓపెన్ అనేది మనకి ఆపోజిట్లోనే ఉండాలండి హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు. తర్వాత ఇక్కడ చూడండి, ఇప్పుడు హ్యాండ్ ఇక్కడ కరెక్ట్గా పొడవు చూసుకున్న తర్వాత ఇక్కడ చంక దగ్గర కూడా కరెక్ట్ చూసుకోవాలి. హ్యాండ్ లూజ్కి ఇలా మార్క్ చేశాను నేను. ఇప్పుడు ఉల్టా తీసుకుంటే మనకి హ్యాండ్స్ ఎంతవరకు అవుతుందో అంతవరకు ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఉంది కదండి, నేనైతే కొంచెం చేంజ్ చేశాను, ఎందుకంటే ఇదైతే మనం కుట్టిన బ్లౌజ్ అయితే కాదండి, మన స్టైల్లో నేనైతే కట్ చేస్తున్నాను. ఇప్పుడు లెవెన్ ఇంచెస్ ఉందండి బ్లౌజ్ హైట్ వచ్చేసి, బ్లౌజ్ పొడవు వచ్చేసి లెవెన్ ఇంచెస్. చంక డౌన్ అనేది త్రీ అండ్ హాఫ్కి అయితే మార్క్ చేశాను. మళ్ళీ మీకు క్లియర్గా అవుపియనికి ఒకసారి అయితే ఇలా చూపిస్తున్నాను చూడండి. చంక డౌన్ అనేది త్రీ అండ్ హాఫ్ తీసాను. ఇక్కడ టూ ఇంచెస్కి మార్క్ చేసి ఇక్కడ నుంచి అయితే లోత్ అనేది తీస్తానండి. నేను నేను నా స్టైల్లోని కట్ చేస్తున్నాను ఇలా, అంటే ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటుందండి. ఇప్పుడు చంక లూజ్ తీసుకుందాము. చంక లూజ్ వచ్చేసి షోల్డర్ నుంచి ఫస్ట్ కుట్టు వరకు తీసుకోవాలి. ఇప్పుడు చంక కుట్టు అంటే లూజ్ కుట్టు, మనకి హ్యాండ్ లూజ్ కుట్టు రెండు ఇలా రెండు కలుపుకొని ఒక టూ ఇంచెస్కి లైన్ వేసుకుంటే లోత్ అనేది ఇలా తీసుకోవాలి. ఆ టూ ఇంచెస్ నుంచి ఫస్ట్ కుట్టు వరకు లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇలా నేను మార్క్ చేసిన విధంగా ఇలా కట్ చేసుకోవాలి. అంతే, ఈ లోత్ అనేది తీసేసాను నేను. ఇప్పుడు ఇంటూ మార్క్ పెట్టుకుంటే మనకి ఫ్రంట్ సైడ్ అని గుర్తుంటుందండి. చూడండి, ఇలా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ టక్స్ కూడా పెట్టుకోవాలి మనము. చంక లూజ్ దగ్గర సెంటర్ దగ్గర టక్స్ అయితే పెట్టాం కదా. ఇప్పుడు హ్యాండ్స్ పర్ఫెక్ట్గా వచ్చేసాయి మనకి. తర్వాత back part back part cut చేసేటప్పుడు మనకి హెచ్చు తగ్గులు లేకుండా ఇప్పుడు హ్యాండ్స్ తీసిన తర్వాత క్లాత్ అనేది కొంచెం అటు ఇటు ఉంటుంది కాబట్టి తీసేసుకోవాలి. ఇక్కడ స్టిక్కర్ అనేది ఉన్నాయండి. స్టిక్కర్స్ లే స్టిక్కర్స్ కూడా అస్సలు ఉండకుండా చూసుకోవాలి మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు. ఇక్కడ ఎందుకు వేసానంటే ఇక్కడ కరెక్ట్గా ఉంది ఒకే లెవెల్గా, అందుకని అక్కడ నడుం పట్టికి మనకి పట్టి అయితే పెట్టుకోవచ్చు కాబట్టి ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ అయితే చేసాను. తర్వాత బ్లౌజ్ అనేది రివర్స్ తీసి ఇలా వేసుకోవాలి, ఫోల్డింగ్ చేసుకొని.
ఇలా ఇప్పుడు నడుము కరెక్ట్ పెట్టుకున్న తర్వాత ఒక టూ ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ వీప్ కప్పు దగ్గర ఎంత ఉందో అంత కరెక్ట్గా పట్టుకొని ఫస్ట్ ఒక మార్క్ చేసుకొని పావు ఇంచుకి మళ్ళీ ఇంకో మార్క్ అయితే పెట్టుకోవాలి మనం. ఇలా చూడండి, ఇక్కడ నెక్ దగ్గర కూడా లోపలికి ఒక పావు ఇంచుకు మార్క్ చేశాను నేను. షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మార్క్ చేసుకొని ఇక్కడ బ్యాక్ పార్ట్ ఎంతవరకు అవుతుందో అంతవరకు. ఇప్పుడు చంక దగ్గర కూడా కరెక్ట్గా ఇలా మార్క్ పెట్టుకొని ఇప్పుడు బ్లౌజ్ తీసేసి బ్లౌజ్ అయితే హైట్ అయితే చూసుకోవాలి. ఇలా షోల్డర్ నుంచి మనకి బ్యాక్ సైడ్ డాట్ ఉంటుంది కదా, అక్కడ వరకు చూసుకుంటే మనకి బ్లౌజ్ హైట్ అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది. తర్వాత టేప్తోని మనకి షోల్డర్ అండ్ నెక్ చూసుకుంటే కరెక్ట్గా ఉందండి. నెక్ వచ్చేసి టూ ఇంచెస్, డీప్ నెక్ అనేది two and half two and half ఉందండి. ఆమె సైజు బ్లౌజ్ కరెక్ట్గా ఉందని చెప్పింది కాబట్టి అలానే పెట్టాను. చంక డౌన్ అనేది సిక్స్ ఇంచెస్ ఉంది. ఇక్కడ కూడా ఫైవ్ ఇంచెస్ ఉందా లేదా చూసుకోవాలి. చంకకు స్ట్రైట్గా కూడా మనం ఫైవ్ ఇంచెస్ ఉండాలి పైన లాగానే. ఇక్కడ కూడా ఒక లైన్ వేసుకొని ఇప్పుడు ఇందులో చూసుకోవాలి మనకి ఎంత ఉందో లోత్ అనేది. ఇలా ఒక టుంబావు అయితే ఉందండి. ఒక టుంబావుకి ఇలా ఇప్పుడు కరువు స్కేల్తోని మనం కరువు అయితే తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇలా చూసారా, ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసింది. ఇక్కడ హాఫ్ ఇంచ్కి మనం ఏంటంటే జాయింట్ చేస్తాం కదా షోల్డర్ జాయింట్ కోసం హాఫ్ ఇంచ్కి ఇలా ఫోల్డింగ్ చేసి మనము బ్యాక్ సైడ్ డాట్స్ కోసం అయితే ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలండి సెంటర్ నుంచి. ఇలా చూడండి, ఇది షోల్డర్కి మధ్య నుంచి అండి డాట్ అనేది. ఇలా అటు హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు తీసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఇది పెద్దవాళ్ళ బ్లౌజ్ కాబట్టి ఈ నెక్ అనేది పెద్దగా ఉంది కదా, వీప్ కప్పు డాట్ కూడా కొంచెం పెద్దగానే పెట్టాను నేను. మనము బ్యాక్ నెక్ను బట్టి డాట్ అనేది వేసుకోవాలి. చంక లూజ్ అనేది ఇలా చూసుకోవాలండి. ఇలా ఇక్కడ వరకు వచ్చింది ఫస్ట్ కుట్టు. అయితే మనం నడుము ఎంతవరకు ఉందో చూసుకుందాం. ఇప్పుడు నడుము వచ్చేసి ఇలా ఫోల్డింగ్ చేసి చూస్తే చూసారా, మనం కరెక్ట్గా వచ్చింది. మన ఖర్చు అనేది ఎప్పుడైనా ఇలా అయినా కరెక్ట్గానే వస్తుంది, మనం టేప్తోనైనా కరెక్ట్గానే వస్తుంది. ఇక్కడ క్రాస్గా ఎందుకు వస్తుందంటే డాట్స్లోకి వెళ్ళిపోతుంది కదండి. తర్వాత టూ ఇంచెస్ ఖర్చు కరెక్ట్గా వచ్చేసింది బ్లౌజ్ అనేది. అంతేనండి. ఇప్పుడు కట్ చేసుకుందాం బ్లౌ బ్యాక్ పార్ట్. అయితే ఏంటంటే నార్మల్గా అంతా సేమే ఉంటుందండి. కాకపోతే కొంతమంది పెద్ద ఏజ్ వాళ్ళు అంటే ఏజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే స్ట్రైట్ కట్ పెట్టుకుంటారు కదా. ఇక్కడ అయితే ఈమె అలా కాదు, క్రాస్ కటింగే పెట్టాలి. మళ్ళీ కూడా షేప్ అనేది కరెక్ట్గా రావాలి. అలాంటప్పుడు మనం ఏం చేయాలంటే చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ నార్మల్గా మనం ఎలా పెట్టుకు అంటే కొంచెం మీడియం ఏజ్ వాళ్ళు ఎలా పెట్టుకుంటారో ఈమెకు అలానే పెట్టాను. అంటే క్రాస్ కటింగ్ వేసుకునే వాళ్ళు ఎలా పెట్టుకుంటారు, చాలా వరకు షేప్ అనేది పర్ఫెక్ట్గా రావాలని చెప్పి డాట్స్ అనేది అలా పెడతాం కదా, ఈమె కూడా అలానే పెట్టమంటుంది. ఎందుకంటే తగ్గిస్తే షేప్ అనేది రాదు. డాట్స్ తగ్గించినాం అనుకోండి, పొడవైన మనకి వెడల్పు తగ్గించామనుకోండి షేప్ అనేది రాదు. ఒకటి అలానే కుట్టాను నేను, అస్సలు నచ్చలేదు ఆమెకి, అందుకని చెప్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మీరైతే అలాంటి మిస్టేక్స్ అయితే చేయకండి. చూడండి, ఇప్పుడు నెక్ అనేది ఇలా మార్క్ చేసుకోవాలి. తర్వాత నాలుగు ఇంచుల వరకు ఇలా, సారీ నాలుగు హుక్స్ల వరకు మార్క్ చేసుకొని మే మనకి ఇది కూడా చూడండి, షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు మనము మార్క్ చేసాం కదా, అది కూడా కొంచెం కూడా కిందికి కావద్దు. కిందికి అయింది అనుకోండి ఒకవేళ మనకి షేప్ అనేది పోతుంది. ఇది కూడా మనం బాగా గమనించి మార్క్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే షోల్డర్ నుంచి మెయిన్ డాట్ వరకు ఎంత అయితే ఉంటుందో అంతే తీసుకోవాలి ఖర్చుతోని. మనము ఒక్క హాఫ్ ఇంచ్ అటు ఇటు అయినా షేప్ అనేది కిందికి వచ్చేస్తుంది, బ్లౌజ్ అనేది అస్సలు బాగుండదండి. ఇది కూడా మనం పాయింట్ చేసుకో ఒక గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ నెక్ మొత్తం ఇలా నీట్గా కట్ చేసుకోవాలి రౌండ్గా. చూసారా, ఇప్పుడు నార్మల్ అంటే అందరూ ఇప్పుడు ఏజ్ వాళ్ళు వేసుకునేలాగా ఉందా అండి బ్లౌజ్? అసలు లేదు కదా. ఎందుకంటే మరీ మరీ చెప్పేది అదే, షోల్డర్ నుంచి స్ట్రైట్గా ఇలా ఒక మార్క్ అయితే చేసుకోవాలి మెయిన్ డాట్ కోసం. ఇది మెయిన్ డాట్ పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి చూడండి, నేను పొడవు వచ్చేసి చూసారా, పొడవు వచ్చేసి టూ అండ్ హాఫ్, వెడల్పు వచ్చేసి టూ ఇంచెస్కి మార్క్ చేశాను. ఇలా పొడవు అయితే తగ్గించొద్దు. మనం పొడవు తగ్గించినాం అనుకోండి షేప్ అనేది రాదు. ఎందుకంటే ఒక బ్లౌజు కొంచెం తగ్గించాను నేను, ఆమెకు నచ్చలేదు, షేప్ రాలేదు కాబట్టి నచ్చలేదు. అంటే షేప్ అంటే బ్లౌజ్ ఖరాబ్ అవుతుంది అని కాదు, ఇట్లా మనకి ఏమంటారంటే ఇట్లా అంటారు కదండి ముందు, అంటే కొ కొయ్సగా రావద్దు ఈమెకి, ఇట్లా కరెక్ట్గా ఉండాలి, కొంచెం కొయ్సగా రావాలి అనమాట. లోతు అనేది ఇలా తీసుకోవాలి. ఈ మూడు డాట్స్లు ఇలా కరెక్ట్గా కలిస్తేనే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. తక్కువ వస్తే ఆ డాట్స్ అనేది మనం మెయిన్ డాట్ ఉంటుంది కదా, అది వెడల్పు తక్కువ తీసుకున్నా పొడవు తక్కువ తీసుకున్నా మనకి షేప్ అయితే రాదు, కొంచెం అణిగినట్టుగా వస్తుంది. షేప్ అనేది కొంచెం అణిగినట్టుగా ఉండి స్ట్రైట్ కటింగ్ లాగా వస్తుంది అనుకోండి, అందుకని నచ్చదు అనమాట. ఇలా వేసామనుకోండి పర్ఫెక్ట్గా సరిపోతుంది. నాలుగు బ్లౌజులు అయితే కుట్టాను, ఒక్క బ్లౌజ్కి కొంచెం అటు ఇటు అయినందుకు ఒప్పుకోలేదన్నమాట. అందుకని మీకోసం అయితే మీకు కూడా ఇలాంటివి తగులుతాయేమో అని చెప్పి, మీకు కూడా టచ్ అవుతాయి కదా ఇలాంటి బ్లౌజులు వచ్చినప్పుడు, మీరైతే అలా చేయకండి.
కరెక్ట్గా బ్లౌజ్ ఎలా ఉందో అలానే కుట్టాలి మనం. ఎందుకంటే వాళ్ళ ఏజీ కొంచెం పెద్దది కదా, మనం మార్పు అనేది చేద్దామని అనుకోవద్దు. వాళ్ళ ఇష్టం ప్రకారమే మనం అయితే నడుచుకోవాలి. అలా ఇప్పుడు నేను ఇక్కడ ఏం చేశానంటే చూడండి ఫ్రెండ్స్, షేప్ పట్టి కోసం అయితే మనం మూడు కాజాల వరకు మార్క్ చేసుకోవాలి. కింద ఒక పావు ఇంచుకి, తర్వాత షే మనకి ఎంత పొడవు ఉంటే అంత పొడవు తీసేసుకోవాలి. చూడండి మొత్తం కంప్లీట్గా వచ్చేసాయి ఇలా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.